హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ తమ్నేల్ చూసే ఉంటారు. 2024 జనవరి నుండి బయట పని చేసుకునే వాళ్ళకు శుభవార్త అని నేను తమ్నేల్ అయితే పెట్టాను. ఈ వీడియోను పూర్తిగా చూశారంటే బయట పని చేసుకోవడానికి ఏ వీసా పైన వస్తే మనకు ప్రాబ్లం ఉండదు, ఏ వీసా పైన వస్తే మనకు ప్రాబ్లం ఉంటుంది అనే దాని గురించి క్లియర్గా చెప్తాను. తర్వాత మీరు ఒకవేళ బయట జాబ్ చేసుకోవడానికి రావాలనుకుంటే ఏ వీసా పైన వస్తే మనము బయట పని చేసుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు అనేది మీకే అర్థమైపోతుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో కొద్దిగా రికమెండ్ అవుతుంది. మీరు లైక్ ఇచ్చారంటే ఇంకా 10 మంది చూస్తారు, తెలుసుకొని కువైట్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. కువైట్ గవర్నమెంట్ ఏం రూల్స్ తీసుకొచ్చిందంటే 2024 జనవరి నుండి ప్రైవేట్ సెక్టార్లో పనిచేస్తున్న వాళ్ళు వాళ్ళ యజమాని దగ్గర నుండి పర్మిషన్ తీసుకొని బయట ఎక్కడైనా 4 గంటలు పని చేసుకోవచ్చు ఎగస్ట్రా అని కువైట్ గవర్నమెంట్ చెప్పడం అయితే జరిగింది. ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వీసాను సూన్ వీసా అంటారు. సూన్ వీసా అంటే 18వ నెంబర్ వీసా. ఈ వీసా పైన వచ్చిన వాళ్ళు మామూలుగా ఇక్కడ కంపెనీల్లో కావచ్చు, బయట ఎక్కడైనా షాపుల్లో కావచ్చు, అలాగే షాపింగ్ మాల్స్లో కావచ్చు, పెద్ద పెద్ద మార్కెట్లలో కావచ్చు, తలబాత్ కంపెనీల్లో కావచ్చు, ఇలాంటి దాంట్లో అన్నింటిలో కూడా పనిచేస్తూ ఉంటారు 18వ నెంబర్ వీసా పైన వచ్చిన వాళ్ళు. వీళ్ళు వాళ్ళు చేసే కంపెనీలో డ్యూటీ అయిపోయిన తర్వాత బయట మళ్ళీ ఎక్కడైనా ఓవర్ టైం 4 గంటలు ఎక్కడైనా చేసుకోవచ్చు. కువైట్ గవర్నమెంట్ పర్మిషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇది చూసి చాలామంది నాకు కామెంట్లలో ఏమని అడుగుతున్నారంటే, అన్న కాజం వీసా పైన వచ్చిన వాళ్ళు కూడా బయట పని చేసుకోవచ్చా? నా వీసా 20 నెంబర్ వీసా, మేము కూడా బయట ఎక్కడైనా పని చేసుకోవచ్చా? బయట పని చేసుకుంటే మాకు ప్రాబ్లం ఉండదా అని నాకు చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోవాల్సింది ఏమిటంటే కాజిం వీసా అంటే ఏమిటి అనేది చాలామంది తెలుసుకోవాలి. ఆల్రెడీగా నేను కాజిం వీసా గురించి నేను వీడియోస్ కూడా చాలా చేశాను. మళ్ళీ ఒకసారి మీకు క్లియర్గా చెప్తాను. కాజిం వీసా అంటే డొమెస్టిక్ వర్కర్స్కి ఇచ్చే వీసాని కాజిం వీసా అంటారు. అంటే కువైట్ ఇళ్ళల్లో పని చేయడానికి డ్రైవర్గా కానీ, హౌస్ బాయ్గా కానీ, దివానీ పని చేయడానికి కానీ, అలాగే ఆడవాళ్ళ ఇంట్లో క్లీనింగ్ పని చేయడానికి కానీ, లేదంటే వంట పని చేయడానికి, పిల్లలు చూసుకోవడానికి, ఇలాంటి పనులు చేయడానికి వచ్చే వాళ్ళకందరికీ కాజిం వీసా అనేది ఇస్తారు. ఈ వీసా పైన వచ్చిన వాళ్ళు కువైట్ వాళ్ళ ఇంట్లోనే పని చేయాలి. కువైట్ వాళ్ళ కిందనే మనము పని చేయాలి. బయట ఎక్కడా కూడా పని చేసుకోవడానికి వీలుండదు. కాజిం వీసా పైన వచ్చిన వాళ్ళు చాలామంది బయట పని చేసుకుంటున్నారు. వాళ్ళ అదృష్టం అది. వాళ్ళకు టైం బాగలేకపోతే పోలీసు వాళ్ళకి చిక్కారంటే ఖచ్చితంగా ఫింగర్స్ వేసి ఇండియాకు పంపించేస్తారు. చాలామంది ఇప్పుడు కూడా కాజిం వీసా పైన వస్తున్నారు, బయట పని చేసుకుంటున్నారు. వాళ్ళకు టైము బాగుండే రోజులు ఇక్కడ ఉంటారు. సంవత్సరం కానీ, 2 సంవత్సరాలు కానీ, 3 సంవత్సరాలు కానీ, వాళ్ళ టైం బాగుంటే ఎన్ని రోజులైనా బయట పని చేసుకుంటారు. వాళ్ళ టైం బాగలేకపోతే వాళ్ళు ఎక్కడైనా పని చేసే చోట పోలీసు వాళ్ళు చెకింగ్ చేశారంటే ఖచ్చితంగా ఫింగర్స్ తీసుకొని ఇండియాకు పంపించేస్తారు. ఎందుకంటే మీ వీసా ఎక్కడైతే ఉందో మీరు అక్కడే పని చేయకుండా ఇక్కడ ఎందుకు పని చేస్తున్నారు అని మనల్ని ప్రశ్నిస్తారు. అప్పుడు మన కపిల్కి మనం ఫోన్ చేసి ఒకవేళ మన కపిల్కి మంచి వాస్తా ఉంటే మన కపిల్ వచ్చి విడిపించుకొని వస్తాడు. ఒకవేళ మన కపిల్ ఫోన్ ఎత్తకపోతే ఖచ్చితంగా ఫింగర్స్ వేసి ఇండియాకు పంపించేస్తారు. అది కాజిం వీసా పైన వస్తే ఆ విధంగా ఉంటుంది. సూన్ వీసా అంటే 18వ నెంబర్ వీసా. ఈ వీసా సొంతంగా మనమే డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. దానికి 4 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు, 6 లక్షలు కూడా పెట్టి సూన్ వీసా పైన వచ్చి చాలామంది జాబ్ చేసుకుంటూ ఉంటారు. బయట ఎక్కడెక్కడ పని చేసుకుంటూ ఉంటారు, కంపెనీల్లో బయట ఈ పని ఆ పని చేసుకుంటూ చాలామంది ఉన్నారు. అదేవిధంగా కొందరు కంపెనీల్లో కూడా వచ్చి పని చేసుకుంటూ ఉన్నారు. కువైట్ గవర్నమెంట్ ఏం చెప్పిందంటే క్లియర్గా సూన్ వీసా పైన వచ్చిన వాళ్ళు వాళ్ళ యజమాని దగ్గర నుండి, అంటే మనకు ఎవరైతే అకామా కొట్టింటారో, సూన్ వీసా ఎవరైతే మనకి ఇచ్చింటారో వాళ్ళ దగ్గర నుంచి మనం పర్మిషన్ తీసుకొని ఎక్కడైనా 4 గంటలు ఎక్స్ట్రా పని చేసుకోవచ్చు అని చెప్పింది క్లియర్గా. అంటే దీనివల్ల ఎవరికి ఉపయోగం అంటే సూన్ వీసా పైన వచ్చిన వాళ్ళకు చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ముందు సూన్ వీసా పైన వచ్చిన వాళ్ళకు కూడా ఒక్కొక్కసారి చెకింగ్లో దొరికామంటే వాళ్ళను కూడా ఇంటికి పంపించేసేవాళ్ళు. అయితే ఫింగర్స్ వేయకుండా ఇంటికి పంపించేవాళ్ళు. మళ్ళీ వాళ్ళు రెండోసారి మళ్ళీ కొత్త వీసా పైన వచ్చేవాళ్ళు. కాజీ వీసా పైన దొరికామంటే ఇంకా అయిపోయాడికి, మళ్ళీ మనం కువైట్ రావడం అనేది మన లైఫ్లో జరగదు. ఆ విధంగా రూల్స్ ఉంటాయి కువైట్లో. అందుకని కువైట్ గవర్నమెంట్ సూన్ వీసా పైన వచ్చిన వాళ్ళు బయట ఎక్కడైనా 4 గంటలు పని చేసుకోవచ్చు, మీరు చేసే కంపెనీలో డ్యూటీ అయిపోయిన తర్వాత ఎక్కడైనా పని చేసుకోవచ్చు అని కువైట్ గవర్నమెంట్ కానూన్ అయితే తీసుకొచ్చింది. ఇది ఓన్లీ సూన్ వీసా పైన వచ్చిన వాళ్ళకు మాత్రమే వర్తిస్తుంది. కాజిం వీసా పైన వచ్చిన వాళ్ళకైతే ఈ కానూన్ అయితే వర్తించదు. చాలామంది కాజిం వీసా పైన వచ్చిన వాళ్ళు కూడా బయట ఎక్కడైనా జాబ్ చేసుకోవచ్చు, ఇంకా ఏం ప్రాబ్లం ఉండదు ఈ 2024 నుండి అని అనుకుంటున్నారు. కాజిం వీసా వాళ్ళకైతే కాదు, ఇది ఓన్లీ సూన్ వీసా వాళ్ళకు మాత్రమే. మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటా. మీకు అర్థం కాకపోతే నాకు మళ్ళీ కామెంట్ చేయండి, మీకు నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. పలానా పని పైన పలానా వీడియో చేయండి అన్న, పలానా వీడియో చేయండి అని కూడా కామెంట్ చేయండి, నేను దాని గురించి కూడా వీడియో అయితే చేస్తాను. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా లైక్ చాలా చాలా ఇంపార్టెంట్.